Andhra Pradesh Reorganization Act. Recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years.
వార్షిక బడ్జెట్ను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. నలభై నాలుగు లక్షల కోట్ల రూపాయలతో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మలమ్మ ఈసారి బడ్జెట్ మొత్తం ఏపీ, Bihar కోసం ఎక్కువ కేటాయింపులు ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే అటు Bihar కోసం స్పెషల్ ప్రాజెక్టులు, వేల కోట్ల రూపాయల కేటాయింపులు, సేమ్ ఇటు ఆంధ్రప్రదేశ్ కూడా అదే స్థాయిలో కేటాయింపులు, వరాల జల్లు కురిపించింది కేంద్రం. Bihar సీఎం Nitish Kumar తమ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ కావాలని బహిరంగంగానే ఎన్డీఏ గవర్నమెంట్ను కార్నర్ చేస్తుంటే, చంద్రబాబు స్పెషల్ స్టేటస్ అనే పదం తీసుకురాకపోయినా కూడా సైలెంట్గా స్టేట్కి రావాల్సినవి రాబట్టుకోవాలనే ప్లాన్స్ను పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసినట్లు కనిపిస్తోంది. ప్రతిపక్ష ఇండీ కూటమి భయం, నితీష్ బాబులను వాళ్ళు గనక ఆకర్షిస్తే చాలు అధికారం తారుమారు కావచ్చన్న ఆలోచనలు అయి ఉండొచ్చు. ఎప్పుడూ లేనిది ఆంధ్రప్రదేశ్పై అమాంతం ప్రేమ పుట్టుకొచ్చింది బీజేపీకి. తెలుగు వాళ్ళుగా ఇది సంతోషించాల్సిన విషయమే అయినా విభజన హామీలు సమస్యలున్న ఆంధ్రాతో పాటు పక్కనే ఉన్న తెలంగాణను విస్మరించి కేవలం ఆంధ్రాకే గ్రాంట్స్ ప్రకటించడం, Amaravati కి పదిహేను వేల కోట్ల రూపాయల సహాయం అందిస్తామనడం, ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ కోసం ఇస్తామంటున్న నిధులు, పోలవరం నిర్మాణంలో అందిస్తామన్న సహకారం, ఇవన్నీ బడ్జెట్లో ఏపీపై ప్రత్యేక ప్రేమను చాటి చెబుతున్నాయి. అటు Bihar కూడా అంతే. వాళ్ళు అడిగిన స్పెషల్ స్టేటస్పై ప్రస్తావన లేకున్నా ఇరవై ఒక్క వేల కోట్లతో Bihar లో ఏర్పాటు చేస్తామన్న power plant, airports, medical colleges, sports infrastructure, spiritual tourism allocations ఇవన్నీ కూడా Bihar మార్క్ మొత్తం బడ్జెట్లో కనిపించేలా చేశాయి. త్వరలో Bihar లో ఎన్నికలు ఉండడం కూడా బీజేపీ చూపు Bihar నుంచి తప్పించేందుకు ఆస్కారం లేకుండా పోయింది. ఏపీ కావచ్చు, Bihar కావచ్చు, రెండు రాష్ట్రాలకు స్పెషల్ స్టేటస్ ఇస్తామని హామీలు ఇవ్వకపోయినా స్పెషల్ సపోర్ట్ ఇస్తామని బహిరంగంగానే ప్రకటన చేయడం, ఇలా ఈ స్థాయిలో వేల కోట్ల రూపాయల ప్యాకేజీలు ప్రకటించడం అన్నీ కూడా కేవలం కుర్చీ బచావో బడ్జెట్గా దీన్ని మార్చాయా అని ప్రతిపక్షాలు విమర్శలు చేసే అవకాశాన్ని కల్పిస్తున్నాయి. Chandrababu Naidu, Nitish Kumar బీజేపీ ఎన్డీఏ కూటమిగా మూడోసారి అధికారాన్ని చేజెక్కించుకోవడంలో కీలక పాత్ర పోషించిన ఈ ఇద్దరు నేతలే ఈసారి బడ్జెట్ మొత్తం తమ మార్క్ కనిపించేలా చేసుకోగలిగే అవకాశాన్ని చేజెక్కించుకున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న చందాన కేంద్రంలో రాహుల్ పెడుతున్న భయం, మోదీ పడుతున్న జాగ్రత్తలు వెరసి ఏపీ, Bihar లాంటి రాష్ట్రాలకు మేలు చేకూర్చేలా ఈ బడ్జెట్ను వన్ సైడ్ అయితే చేశాయని కనిపిస్తోంది.